హలో అండి, hi, welcome back to my channel. మామూలుగా సాధారణంగా ఇంట్లో పాలు పగులుతూ ఉంటాయి కదా, మరి అలాంటి పగిలిన పాలతో అయితే ఒక బ్రహ్మాండమైన రెసిపీ అయితే చేయొచ్చండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పాలు విరగడం అనేది సాధారణం కదా, మరి ప్రతి ఇంట్లోనూ ఖచ్చితంగా పగులుతూనే ఉంటాయి కదా, మరి అవి పూర్తిగా పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. మరి అది ఎలా చేయాలనేది చూసిద్దాం. ఇలా ఆల్రెడీ పాలు విరిగిపోయాయి కాబట్టి దీనిలోకి అరచెక్క నిమ్మరసం కానీ లేదంటే వెనిగర్ కానీ వేసుకొని ఈ మాత్రం పాలను కూడా ఇలా విరగొట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వెనిగర్ వేయగానే పాలని కూడా పూర్తిగా విరిగిపోయి మనకి ఇలా జున్నులాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ స్టఫ్ అంతా కూడా తీసేసుకోవాలన్నమాట ఒక స్ట్రైనర్లోకి, లేదంటే ఒక పల్చని కాటన్ క్లాత్లోకైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ స్ట్రైనర్ ద్వారానే తీసుకుంటున్నాను. ఇలా అంతా కూడా ఇలా పగిలిన జున్ను లాంటిదంతా కూడా ఈ వైట్ పార్ట్ అంతా కూడా తీసేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైనర్లో వేసేసుకొని ఒకసారి లేదా రెండు సార్లు అయినా పర్లేదు, మూడు సార్లు అయినా పర్లేదు, శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా కాస్త మిక్స్ చేసుకుంటూ మరీ వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఏంటంటే ఏమైనా స్మెల్ లాంటిదంటే పోతుంది. అలాగే వెనిగర్ వేసాం కదా, కాస్త స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఆ స్మెల్ పోయే వరకు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను టూ టైమ్స్ చేశాను. ఆ తర్వాత మంచినీళ్ళతో మరొకసారి చేసేసి ఇలా ఒక గరిటెతోని ఈ విధంగా ప్రెస్ చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఎక్సెస్ వాటర్ అంతా కూడా మనకి స్ట్రెయిన్ అయిపోతుంది అనమాట. లేదంటే కాటన్ క్లాత్లో వేసేసి గట్టిగా ప్రెస్ చేసినట్లయినా కూడా మనకి వాటర్ అంతా కూడా పోతుంది. సో ఈ విధంగా చేసేసుకున్న తర్వాత వాటర్ అంతా పూర్తిగా తీసేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఈ విధంగా స్టఫ్ అంతా కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి ఇలా గరిటెతోని బ్రేక్ చేసేసుకుందాం. ఇలా అంతా కూడా బ్రేక్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేద్దాం. ఇలా స్టవ్ ఆన్ చేసేసి అరకప్పు వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ స్వీట్కి తగ్గట్టుగా మీరు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఈ షుగర్ అంతా ఈ స్టఫ్కి పట్టేలాగా పూర్తిగా ఇలా బ్రేక్ చేస్తూ బాగా కలుపుకోవాలి. వీలైతే కాస్త ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ అయినా వేయచ్చు. నేను ఇక్కడ రెండు యాలకులు కొట్టేసాను. ఇలా షుగర్ అంతా మెల్ట్ అయ్యేటప్పుడు ఇలా వాటర్ వాటర్గా ఉంటుందన్నమాట. ఈ వాటర్ వాటర్ ఇలా బుడగలాగా వస్తుంది కదా, అదంతా ఎగిరిపోయే వరకు కలుపుతూ ఉండాలి. ఇదంతా ఎగిరిపోయి తర్వాత దగ్గరికి రావాలి పూర్తిగా మనకి. ఇలా కాస్త ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే అడగంటుకుపోతుంది, స్వీట్ అనేది అంత బాగుండదు కాబట్టి ఈ విధంగా కలుపుకోవాలి. కాస్త దగ్గర పడే వరకు కలిపేసుకుంటూ ఉండాలన్నమాట. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మాత్రమే కలుపుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఎరిగిపోయింది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. మరీ పూర్తిగా కాకుండా కాస్త గోరువెచ్చగా ఉండే వరకు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం మ్యాషర్తోని కానీ లేదంటే పప్పు గరిటెతో కానీ లేదంటే ఇంట్లో గ్లాసెస్ ఉంటాయి కదా, టీ గ్లాసు, దాంతో ఈ విధంగా మెత్తగా ప్రెస్ చేసుకుంటూ ఈ తురుమంతా కూడా సాఫ్ట్గా అయ్యేలాగా ఈ విధంగా చేసుకోవాలి, మ్యాష్ చేసుకోవాలన్నమాట.
మనకి గ్లాస్తో చేస్తే ఈజీగా వస్తుందండి, అందుకని ఈ విధంగా గ్లాస్తో చేస్తున్నాను. చూడండి, కాస్త ప్రెషర్ పెట్టేసి ఈ విధంగా చేసినట్లయితే మనకి స్వీట్ అనేది క్రాక్స్ లేకుండా స్మూత్గా వస్తుందన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్, మనకి ఫైనల్గా స్టఫ్ అనేది ఇలా స్మూత్గా అయింది కదా. ఇప్పుడు మన చేతి కాస్త ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు. చేయకపోయినా కూడా ఏం కాదు, ఒక స్టిక్కీగా అనిపిస్తే చేసేసుకోండి. ఇలా రౌండ్ గులాబ్ జామ్ లాగా ఇలా క్రాక్స్ లేకుండా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత లైట్గా ఇలా ప్రెస్ చేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, షాప్లో మనకి అమ్మేస్తారు కదా సేమ్ కోవా బిళ్ళలు అనేసి ఇవేనండి. కాకపోతే మనం పాలు విరిగిన పాలతో చేసాం, వాళ్ళు పాలు విరగొట్టి చేస్తారు, అంతే తేడా. కానీ స్వీట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి షాప్లో అమ్ముతుంటారు కదా పది రూపాయల కోటి, పదిహేను రూపాయల కోటి అని, అవి ఇవేనండి కోవా బిళ్ళలు. చాలా టేస్టీగా ఉంటాయి. మనం చేసినది ఇంకా ప్యూర్ అన్నమాట. ఇందులో ఎలాంటి మిల్క్ పౌడర్ కానీ లేదంటే ఏమైనా పిండి కానీ ఏం యాడ్ చేయలేదు, జస్ట్ మిల్క్తో అన్నమాట, ప్యూర్ మిల్క్ కోవా. మీరు కూడా ఈసారి పాలు విరిగినా లేదంటే తినాలనిపించినా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి friends. Thank you for watching.